నమస్తే, M NEWS కు స్వాగతం. పడవలకు సంబంధించి ప్రభుత్వం కొత్త ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టి ఉపాధి కల్పించాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా సీతంపేట, విజ్జేశ్వరం గ్రామాలకు చెందిన పడవ కార్మికులు ధర్నా చేశారు. ఇసుక విధానం ప్రవేశపెట్టకపోవడం వల్ల తాము ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నామని వారు వాపోతున్నారు. కొవ్వూరు మండలం సీతంపేట, నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామాల పరిధిలో సుమారు 70 పడవలున్నాయి. ఈ పడవల ద్వారా యజమానులతో పాటు సుమారు 3000 మంది కార్మికులు ఉపాధి పొందుతున్నారు. గోదావరిలో నీటి నుంచి ఇసుకను తవ్వితీసి పడవల్లో నింపి తాళ్లపాలెం వద్ద స్టాక్ పాయింట్ కు చేరుస్తారు. గోదావరి నుంచి సుమారు 20 కిలోమీటర్లు జల రవాణా ద్వారా ఇసుకను స్టాక్ పాయింట్ కు చేర్చడం ద్వారా ఉపాధి పొందేవారు. గత ప్రభుత్వంలో ఇసుక సరఫరాల లోపాలతో అప్పటి విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వం కొత్త ఉచిత ఇసుక పాలసీ అమల్లోకి తీసుకుని వచ్చింది. పడవలకు సంబంధించిన ఎటువంటి విధానాన్ని ప్రభుత్వం ప్రకటించలేదు. దీంతో గడిచిన 4 నెలలుగా తాము ఉపాధి లేక కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నామని పడవల యజమానులు, కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు తమ పడవల ద్వారా సుమారు 850 టన్నుల ఇసుకను తవ్వి తీసి స్టాక్ పాయింట్ కు చేరుస్తామని వారు చెబుతున్నారు. గోదావరి వరద ఉధృతి ఉన్నప్పటికీ తాము సరఫరా చేసి ప్రజలకు ఇసుకను అందజేస్తామని కార్మికులు అంటున్నారు. ప్రభుత్వం తమకు ఉపాధి కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మండలం సీతంపేట, అలాగే నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామాలు అండి. ఈ రెండు గ్రామాలకే సుమారు ఒక 70 నుంచి 80 పడవలు ఉన్నాయండి. ఒక 2000 నుంచి 3000 కుటుంబాలు ఈ 70 పడవల మీద ఇసుక తీసుకుని గోదావరిలోకి వెళ్ళి ఇసుక నింపుకుని మాకు సూచించిన ర్యాంపుల్లో అన్లోడ్ చేస్తుంటే చేసుకుని మేము జీవనోపాధి కొనసాగించుకుంటున్నామండి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నామండి, పనులు లేక. మన అందరి గవర్నమెంటు, మన గవర్నమెంటు వచ్చిందని చాలా ఆనందపడ్డామండి. మన గవర్నమెంట్ వచ్చింది, మాకు చేతి నిండా పని ఉంటుంది, కడుపు నిండా భోజనం దొరుకుద్దని చాలా ఆనందంగా ఉన్నాం, చాలా ఆనందం వ్యక్తం చేసామండి. కానీ గత 4 నెలల నుంచి మాకు పనులు లేక, మా పడవలకి పనులు లేక మేమందరం కూడా సుమారు 4 నెలల నుంచి ఖాళీగా ఉంటున్నామండి. ఏ పని లేదు. ఈ ఖాళీగా ఉండడం వల్ల మా కుటుంబాలను పోషించుకోవడానికి చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. ఏదో మన గవర్నమెంట్ నూతన పాలసీ పెట్టింది. నూతన పాలసీ ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అంటున్నారు. కానీ మాకు 4 నెలల నుంచి మా పడవలకు పని లేక, చాలా మాకు పనులు లేక, మా పడవలకు పని లేక, మాకు పని లేక చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. మేము ఈ రెండు గ్రామాల ప్రజల బోట్లు కూడా గోదావరిలో ఇసుక నింపుకుని మన ఏలూరు కాలువల ద్వారాగా తాళ్లపాలెం అనే గ్రామంలో ఒక స్టాక్ పాయింట్ ఇచ్చారండి మాకు. ఆ స్టాక్ పాయింట్కి సుమారు 20 కిలోమీటర్లు జల రవాణా ద్వారాగా మా పడవలతోటి వెళ్ళి అక్కడ ఇసుక దింపుకుంటామండి. మాకు ఇదే పని అండి. ఇప్పటి నుంచి మా తాతల, మా తండ్రుల కాడి నుంచి, మా కాడి నుంచి కూడా అందరం కూడా ఇదే పని, ఈ పడవల మీద జీవనోపాధి చేసుకుంటున్నామండి. కాకపోతే ఈ 4 నెలల నుంచి కూడా ఏ పని లేక పడవలకేమో ఇసుక తవ్వడానికి అనుమతులు నిలిపివేశారు. అనుమతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి.
గవర్నమెంట్ వారు వెంటనే మాకు పని కల్పించి, మాకు జీవనోపాధి కల్పించి, మా కుటుంబాలను ఆదుకుంటారని చాలా ఆనందపడుతుంది.
కొవ్వూరు మండలానికి సంబంధించిన సీతంపేట, అలాగే నిడదవోలు మండలానికి సంబంధించిన విజయేశ్వరం గ్రామంలో సుమారు 70 పడవలు, ఇసుక పడవలు ఈ రెండు గ్రామాల్లో ఉన్నాయండి. ఈ 70 పడవల్లో ఒక్కో పడవ వచ్చి 10 నుండి 12 టన్నులు. అంటే ఈ 70 పడవలకి దగ్గర దగ్గరగా 850 టన్నులకు పైగా పర్ డే ఒక రోజులో మేము గవర్నమెంట్కి సప్లై చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ మాకు ఏ విధమైన రుసుముకు జీవో జారీ చేస్తే ఆ విధముగా మేము గవర్నమెంట్కి ఈ 850 టన్నులు పర్ డే రోజుకి గవర్నమెంట్కి అప్పచెప్తాం. కనుక ఈ ఎక్కువ మొత్తాన్ని మేము అప్పచెప్పడానికి తగిన ఎక్విప్మెంట్ మా దగ్గర ఉంది కాబట్టి గోదావరి నది ఉధృతం ఎంత ఎక్కువగా ఉన్నా సరే, గోదావరి నది ఉధృతం ఎంత ఎక్కువగా ఉన్నా, ఎంత ఫ్లోటింగ్ ఉన్నా సరే పర్ డే రోజుకి 850 టన్నులు ఈ రెండు గ్రామాల నుండి ఈ వరద ఉధృతం ఉన్నా సరే ఇసుక సప్లై చేసే కెపాసిటీ మా రెండు గ్రామాలకు ఉంది. కాబట్టి ప్రజలకి ఇసుక అందజేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మీ ప్రభుత్వానికి రోజుకి 850 టన్నులు ఇసుక సప్లై చేయడానికి మేము దానికి అర్హులు. కాబట్టి మీరు ఇసుక స్టాక్ యార్డులు తొందరగా అయిపోతున్నాయి కనుక ఇసుక పాలసీపై, పడవల ఇసుక పాలసీపై ప్రత్యేకమైన జీవో జారీ చేసి ఈ రెండు గ్రామాలకి, ఈ గ్రామ యజమాని పడవల యాజమాన్యానికి, పడవ కార్మికులకి వెంటనే ఉపాధి కల్పించాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.